ఫ్రెండ్స్ అంత నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రైతులందరికీ ఇప్పుడిప్పుడే ప్రభుత్వం నుంచి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రైతులందరికీ పద్దెనిమిదో విడత PM కిసాన్ డబ్బులు జమ చేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి అదేవిధంగా పదిహేడవ విడత PM కిసాన్ డబ్బులు అనేది కొంతమంది రైతులకు మాత్రమే పడలేదు. ఆ పడకపోవడానికి కారణమైతే ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలియజేస్తాను. అదేవిధంగా ఈ పడకపోవడానికి కారణం ఒక మీరైతే ఒక పని చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ PM కిసాన్ డబ్బులు ఎవరికి పడతాయో ఈ వీడియో పూర్తిగా తెలుసుకునే ముందు ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే ఒక చిన్న లైక్ చేయండి. ఇలాంటి గవర్నమెంట్కి సంబంధించి కానీ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి కానీ రైతులకు వచ్చే ఒక చిన్న అప్డేట్ వచ్చిన వెంటనే మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉండే అర్హులైన రైతులందరికీ PM కిసాన్ పద్దెనిమిదవ విడతకు సంబంధించిన డబ్బులు విడుదల చేయనున్నారు మన రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం. అదేవిధంగా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి PM కిసాన్ డబ్బులు విడుదల చేస్తుండడంతో కేంద్ర ప్రభుత్వం పదిహేడవ విడత డబ్బులు జూన్ పద్దెనిమిదవ తేదీనే జమ చేశారు. ఇక పద్దెనిమిదవ విడతకు సంబంధించిన PM కిసాన్ డబ్బులు అయితే అక్టోబర్లో మొదటి వారంలో అయితే అర్హులైన ప్రతి ఒక్క రైతులందరికీ ఈ పద్దెనిమిదవ విడత PM కిసాన్ డబ్బులు అయితే పడనున్నాయి. అంతలోపు అర్హులైన రైతులందరూ PM కిసాన్కి సంబంధించి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేయించుకోండి. ఈ PM కిసాన్ ఈకేవైసీ అనేది మీ సేవా సెంటర్లలో కానీ, రైతు సేవా సెంటర్లు అంటే సచివాలయంలో కానీ, సిఎస్సి సెంటర్లో కానీ చేయించుకోండి. అలాగే ఎవరైతే ఈ పదిహేడవ విడత అంటే గత నెలలో జూన్ నెలలో పడని పదిహేడవ విడత PM కిసాన్ డబ్బులు ఎవరైతే పడలేదో వారు కూడా ఖచ్చితంగా ఈకేవైసీ చేయించుకుంటే మీకు పదిహేడవ విడత డబ్బులు, ఇప్పుడు పడే పద్దెనిమిదవ విడత డబ్బులు మొత్తం రెండు వేలు రెండు వేలు కలిపి పూర్తి మొత్తం నాలుగు వేల రూపాయలు ఒకేసారి డబ్బులు పడడం అయితే జరుగుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా ఈ PM కిసాన్ డబ్బులు పడాలంటే ఈకేవైసీ అనేది కంపల్సరీ. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈకేవైసీ పెన్ పెండింగ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అయితే ఈ ఈకేవైసీ చేయించుకోండి. సో ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే ఒక చిన్న లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.